అండి, once again welcome back to our channel. నేను మార్నింగ్ పెట్టిన ఒక వీడియో ఉంది కదండి, సో దానికి చాలామంది కమెంట్స్ చేశారండి. అట్లనే అంటారక్క, మనము చదివి job తెచ్చుకొని ఏదో ఒక చిన్న job అయినా తెచ్చుకొని అప్పుడు వాళ్ళు మనల్ని ఇట్లాంటి మాటలు అనకుండా ఉంటారు అని చెప్పేసి అన్నారండి. ఫస్ట్ థింగ్ అండి, ఇప్పుడు నేనేదో ఖాళీగా ఉండి యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకుంటున్నాను అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ it's not, అంటే అది కరెక్ట్ అయితే కాదు. చెప్పాలంటే నాకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. నేను మీతో చాలాసార్లు చెప్పాను కూడా. చేయాలి అని అనుకుంటే నాకు సాఫ్ట్వేర్ job కూడా నేను విత్ ఇన్ 1 మంత్లో కూడా నేను సంపాదించుకోగలను. ఆల్రెడీ ఆఫర్స్ కూడా ఉన్నాయి. నేను ఎప్పుడు ఓకే అంటే అప్పుడు జాయిన్ అవ్వడానికి కూడా ఓకే పర్మిషన్ ఇచ్చారనమాట వాళ్ళు. కాకపోతే those are not work from home jobs అయితే కావు. అవి మార్నింగ్ ఇంకా 9 to 9 అట్లా ఉంటాయి అనమాట. నార్మల్గా నేను చేసే టెక్నాలజీ అయితేనేమో ఆల్మోస్ట్ నైట్ వర్కే ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా నైట్ ఉండాలి. సో నేను నా అంతటా నేను జాబ్స్ని వద్దనుకుంటున్నానండి. నాకేదో job రాక కాదు. యాక్చువల్లీ గ్రూప్ 4కి కూడా నేను పెట్టుకున్న ఆప్షన్స్ అనేటువంటి రాంగ్ పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు గ్రూప్ 4 అనేటువంటి job వచ్చినా కూడా నేను వెళ్ళలేను అని చెప్పేసి నేను కావాల్సుకొని నేను ఆప్షన్స్ అనేటువంటిది లోకల్లో ఇవ్వకుండా నాన్ లోకల్ ఇచ్చాను. ఇంకా నాన్ లోకల్ ఇస్తే ఎవరికైనా ఎట్లా వస్తుంది చెప్పండి, అంత కాంపిటీషన్ తట్టుకోగలుగుతారా? సో నేను కావాల్సుకునే కొన్ని జాబ్స్ని నా ఫ్యామిలీ కోసం, నా కిడ్స్, నా మెయిన్గా నా పిల్లల కోసం నేను కొన్ని జాబ్స్కి అయితే నేను వెళ్ళలేదు. వెళ్ళాలి అని అనుకుంటే నేను ఆల్రెడీ చెప్పాను, హ్యూజ్ ప్యాకేజెస్తో నాకు ఉన్నాయన్నమాట. సాఫ్ట్వేర్ job కావచ్చు, ఈవెన్ నేను కాలేజెస్లో చెప్పుకోవడానికి కూడా నాకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కాలేజెసే కావచ్చు, స్కూల్సే కావచ్చు. యాక్చువల్లీ స్కూల్స్లో కూడా నేను ఇద్దరు ముగ్గురికి 10th class maths చెప్పినప్పుడు మా పిల్లల వాళ్ళ స్కూల్లోనే మ్యామ్ మీరు వచ్చి చెప్పండి, ఇక్కడ మ్యాథ్స్ బాగా చెప్తున్నారు, ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ మీ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు మన స్కూల్లో ఉన్నారు, సో వాళ్ళు ఎక్కడ మ్యాథ్స్ నేర్చుకున్నారు, ఇది ఇలా షార్ట్కట్ ఎవరు చెప్పారు అని అంటే పలానా మీ పేరు చెప్పారు, వాళ్ళు అంటే వాళ్ళ పిల్లలు కూడా ఈ స్కూలే అని చెప్పేసి అన్నారు అని చెప్పేసి అట్లా నేమ్ కాల్ చేశారు కూడా రీసెంట్గా ఒక 1 వీక్ బ్యాక్. మ్యాథ్స్ చెప్పండి మ్యామ్ అది కూడా చెప్పారనమాట. కాకపోతే నేను అంత బర్డెన్ అయితే పెట్టదలుచుకోలేదండి. ఖచ్చితంగా ఎంత ఇప్పుడు 10th class maths చెప్పాలంటే అంత ఈజీ కాదు. ఖచ్చితంగా ఎంత మనకు మ్యాథ్స్ వచ్చినా కూడా ముందు రోజు అయితే ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి కదా. అండ్ ప్రైవేట్లో చాలా హెక్టిక్గా ఉంటుంది. ఆల్రెడీ టీచర్స్ని కూడా కనుక్కున్నాను. సో మెయిన్గా నా ఫ్యామిలీకి నా పిల్లలకి టైం ఇవ్వడం కోసమే కొన్ని జాబ్స్ అయితే నేను వదిలేసుకున్నాను. It doesn't mean నేను ఫెయిల్యూర్ అని కాదు, నాకు ఏ job లేదని కాదు, నేను ఏ job చెయ్యలేను కొట్టలేను అని కాదు. నేను చాలాసార్లు చెప్పాను, ఇది వేరే వాళ్ళకు సంజాయిషి ఇచ్చుకున్నట్టు అట్లా ఏం కాదు. ఒక థింగ్ చెప్తున్నాను, చాలామంది హౌస్ వైఫ్స్ నాలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళని బయట జనాలు, ఇప్పుడు నాకంటే ఇట్లా యూట్యూబ్ ఉంది కాబట్టి మీరు నన్ను అర్థం చేసుకుంటారు, కానీ అట్లాంటి వాళ్ళు చాలామంది ఇంట్లో కేవలం ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం, మేము ఈ పిల్లల్ని నేను చూసుకోవాలి, నాకు పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు లేరు ఇంట్లో, అంటే నాకు టైమింగ్ సెట్ కావు, ముఖ్యంగా పిల్లలతోటి నాకు టైమింగ్ సెట్ కావు అని చెప్పేసి చాలామంది జాబ్ని వదులుకొని కెరీర్ని లాస్ చేసుకొని ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోండి, అంతేగాని ఎప్పుడు వాళ్ళని పాయింట్అవుట్ చేయకండి. యాక్చువల్లీ ఏంటిదంటే ఒకరు ఎవరైనా బాధపడుతున్నప్పుడు కన్సోల్ చేయడం బంద్ చేసి గుచ్చి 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 సూటిపోటి మాటలతోటి ఇంకా వాళ్ళని బాధ పెడతా ఉంటారు. ఇట్లాంటివి అసలు చేయకండి. మీరు మంచి ఉంటే మనం ఎంత మంచి చేస్తే దేవుడు అంత మంచి మనకిస్తాడు.
మంచి చేస్తే మంచే వస్తుంది, చెడు చేస్తే చెడే వస్తుంది. అది గుర్తుపెట్టుకో. నువ్వు ఒకరిని ఒక మాట అంటున్నావు అంటే ఖచ్చితంగా అది నీకు రివర్స్ అవుతుంది. అది ఎంత, అది ఈవెన్ నువ్వు మీ పేరెంట్స్ నన్నా నీ ఫ్రెండ్స్ నన్నా నువ్వు ఎంత నెగిటివ్ బయట చూపిస్తే అంత నెగిటివ్ నీకే వస్తుంది. సో అదొక్కటి, అది కర్మ సిద్ధాంతం. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఎవరిని నెగిటివ్గా అనను, ఎవరిని నెగిటివ్గా చూడను. నాకు తెలుసు ఎంత పాజిటివ్గా ఉంటే అంత పాజిటివ్గా ఎన్విరాన్మెంట్ మన చుట్టూ ప్రకృతి కూడా మనకు అంత సహకరిస్తుంది. సో నార్మల్గా చెప్తున్నానండి, అట్లా అట్లా అనుకోవడం బంద్ చేయండి. అంటే ఇద్దరు ముగ్గురు అన్నారనమాట. అంటే కొంతమంది ఏమో అక్క మీరు ఏం చేసినా ఒక రీజన్ ఉంటుంది దానికి మాకు తెలుసు అని చెప్పేసి కొంతమంది అన్నారు. ఇంకో కొంతమంది ఏంటిదంటే మీరు ఒక చిన్న చితక జాబ్ చేసుకొని అప్పుడు మీరు అనండి అని అంటే, టు బీ ఫ్రాంక్ నేను ఇంకేదైనా జాబ్ చేస్తే నాకు యూట్యూబ్ ఉండదు. ఫస్ట్ థింగ్ నేను యూట్యూబ్ చేయలేను. ఇటు పిల్లలు, ఫ్యామిలీ, యూట్యూబ్, జాబ్ ఇవన్నీ ఎట్ ఏ టైం ఏ మనిషి హ్యాండిల్ చేయలేదు. అండ్ that నేను ఇంకేదైనా జాబ్ చేయగలను అంటే సాఫ్ట్వేర్ జాబే నేను ఎక్కాలనుకుంటే అదే ఎక్కగలను. ఇంకా బీటెక్లో కానీ ఇట్లాంటి కాలేజెస్లో చెప్పాలి అని అంటే కొంచెం కష్టమే. ఎందుకంటే ఇది నాకు ఎక్స్పీరియన్స్ ఉన్న ఫీల్డ్ కదా సాఫ్ట్వేర్ అనేటువంటిది. ఇప్పుడు టీచింగ్ ఫీల్డ్ అంటే ఎంత లేదన్నా 2013లో చేసిన టీచింగ్ ఫీల్డ్. ఇప్పుడు స్కూల్లో చెప్పాలన్నా ప్రైవేట్ స్కూల్లో చాలా హెక్టిక్. అట్లనే కాలేజెస్లో చెప్పాలన్నా కూడా ఖచ్చితంగా ముందు రోజు నేను ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి. సో ఇదంతా తలనొప్పి. అదే సాఫ్ట్వేర్ జాబ్ అంటే ఏముందండి, ఆ రోజు అక్కడ నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్సే ఉంది కాబట్టి ఎంజాయ్ చేస్తూ చేయగలను నేను. కానీ కేవలం నా ఫ్యామిలీ కోసమే నేను ఏ జాబ్ చేయట్లేను ప్రజెంట్. ఇన్ కేసు నాకు ఏదైనా గవర్నమెంట్ జాబ్ వస్తే అప్పుడు ఆలోచిస్తాను పిల్లల్ని ఎట్లా చూసుకోవాలి అనేటువంటిది. ప్రజెంట్ అయితే నేను హ్యాపీగా ఉన్నాను. జాబ్ లేకపోయినా కూడా నాకు యూట్యూబ్ అనేటువంటిది ఒకటి ఉంది. యూట్యూబ్ నుంచి నాకు కొద్ది గొప్ప రెవెన్యూ అయితే జనరేట్ అవుతా ఉంది కాబట్టి I'm happy. లక్ష లక్షలు సంపాదిస్తూ పీస్ లేనప్పుడు, పీస్ లేని జీవితం కంటే సంపాదించే 10,000 అయినా నెలకు 10,000 సంపాదించుకుంటునైనా ఇంటిని పిల్లల్ని సరిగ్గా చూసుకోవడమే చాలా చాలా అంటే చాలా మంచి విషయం నా దృష్టిలో. అండ్ జాబ్ అనేటువంటిది ఎవరికి అవసరమో వాళ్ళకి ఇవ్వాలండి. ఇప్పుడు నాకేంటిదంటే నాకు అంత పర్టికులర్గా నాకు జాబ్ ఏమో అవసరం లేదు. మాకు వచ్చే ఇన్కమ్, మా హస్బెండ్కి వచ్చే ఇన్కమ్ మాకు సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా ఇన్కమ్ అనేటువంటిది మాకు అవసరం లేదు. ఎట్లనో ఒకట్లా మేము ఎట్లనో అట్లా ఉండగలుగుతాం, మేము ఆ డబ్బుతోటి మేము మేనేజ్ చేసుకోగలం. కానీ ఎక్స్ట్రా అనేటువంటిది ఇన్ కేస్ ఫ్యూచర్లో నిజంగా మాకు అవసరం పడుతుంది, మాకు ఇంకొకరి హ్యాండ్ అనేటువంటిది కావాలి అన్నప్పుడు ఖచ్చితంగా వేరే జాబ్ నేను ఖచ్చితంగా చేసుకోగలుగుతా. ప్రజెంట్ అయితే మేము ఉన్నంతలో మేము హ్యాపీగానే ఉన్నాం. ఒకవేళ ఫ్యూచర్లో ఇంకేదైనా జాబ్ వస్తే చూస్తాం, ఇంకా వేరే అంటే పిల్లల గురించి ఎట్లా ఏంటి అనేటువంటి తర్వాత ఆలోచిస్తారు. రాని దాని గురించి ముందే ఆలోచించను. చాలామంది ఇంకా నీకు జాబ్ రాలేదు అనని ఇట్లా పాయింట్అవుట్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, జాబ్ నేను చెయ్యాలి అని అనుకుంటే వితిన్ 1 మంత్లో చేయగలను. కానీ నేను అట్లా కాదు, నాకు సాటిస్ఫాక్షన్ అనేటువంటిది ఉండాలి. నా పిల్లల్ని నేను చూసుకోవాలి ప్రశాంతంగా, ఇంటిని పిల్లల్ని నేను ఇవన్నీ మేనేజ్ చేయలేను. ఇన్ కేస్ సాఫ్ట్వేర్ జాబ్ చేయాలనుకుంటే నాకు టైమింగ్స్ అనేటువంటి సెట్ కావు, అంతే. అండ్ మీరు నా వీడియోస్ నిజంగా మీకు లెంత్ ఎక్కువైనాయి, నాకు అనవసరంగా సోది చెప్పాల్సిన అవసరం నాకేంటండి బాబు, నాకు టైం వేస్ట్ అవుతుంది కదా, నేను దీని బదులు నీ క్లాసెస్ వీడియోస్ చెప్పుకోవచ్చు కదా, కంటెంట్ వీడియోస్ ఉన్నాయి చేయండి, కంటెంట్ వీడియోస్ ఉన్నాయి చేయండి అంటే నా ఛానల్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ఇచ్చేది నేను కంటెంటే కదా. ఈ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ కానీ ఇంకేమన్నా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఏమన్నా ఇవ్వాలి అని అనుకుంటే, అండ్ కొన్ని పర్సనల్ విషయాలు మీరు ఎక్కువ షేర్ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు కదా, ఎక్కడైనా ఎక్కడైనా ఏదైనా ఎగ్జాంపుల్ అనేటువంటిది నెసెసరీ అన్నప్పుడు మాత్రమే నేను చెప్తున్నానే తప్ప, నా స్ట్రగుల్స్ అనేటువంటి కొంతమందికి మోటివేషన్ ఇస్తాయి అని చెప్పేసి చెప్తున్నానే తప్ప, పర్సనల్స్ అంటే నేను అంత పర్సనల్స్ ఎక్కడ షేర్ చేశాను? నేను ఎక్కడైనా ఊరు వెళ్తే ఊరు వెళ్ళానని చెప్తాను, అంతే మించి ఇంకా డీప్ పర్సనల్ డీటెయిల్స్ అయితే నేను ఎక్కడ ఏం షేర్ చేయలేదు. సో అంతేనండి. I don't want to exceed video length. అయితే నేను దేనికోసమో ఎక్స్టెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వీడియో లెంత్ ఎంత అయినప్పటికీ కూడా యూట్యూబ్ రెవెన్యూ అనేటువంటిది 8 నిమిషాల వీడియో కుక్కల, 5 నిమిషాల వీడియో కుక్కల, 20 నిమిషాల వీడియో కుక్కల అనేటువంటిది ఉండదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. అంటే వీడియో లెంత్ ఎక్కువైతే రెవెన్యూ ఎక్కువ, నాకైతే అవన్నీ తెలియదు అండ్ అంత నాలెడ్జ్ కూడా నాకు లేదు. సో ఎంత కంటెంట్ అనేటువంటి ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు ఇస్తుంటాను. అండ్ వీడియో అనేటువంటిది లెంత్ ఎక్కువైతే నేను స్పీడ్ పెంచుతాను. ఇన్ కేస్ వీడియో లెంత్ మీరు అనుకున్నట్టు ఎక్కువ ఉంటే ఎక్కువ రెవెన్యూ అని అనుకుంటే నేను అలానే ఉంచొచ్చు కదా, కానీ అట్లా కాదు, నేను వీడియో డబల్ స్పీడ్ పెడతా ఉంటాను. అండ్ ఒక్కొక్కసారి దానికి కూడా అంటూ ఉంటారు మీరు స్పీడ్ అనేటువంటి తగ్గించండి అని చెప్పేసి. సో నేనేమి కావాల్సి ఖాళీగా అయితే ఇంట్లో లేనండి. నాకున్న సిచ్యువేషన్స్ని బట్టి నేను బయటికి వెళ్ళలేని సిచ్యువేషన్లో నేను జాబ్ చేయకుండా ఇప్పుడు ఇంట్లో ఖాళీగా యూట్యూబ్ అనేటువంటిది రన్ చేసుకుంటున్నాను. సో వితౌట్ నోయింగ్ రీజన్స్ ఒక మనిషిని ఎప్పుడూ ఒక మాట అనకండి. మాట ఒకసారి వదిలినామంటే మళ్ళీ బ్యాక్ తీసుకోలేము. ఓకేనా? బాయ్.